తెలంగాణ గ్లోబల్ సమిట్ లో ప్రభుత్వానికి చెందిన ప్రతి డిపార్ట్మెంట్ సంబంధించిన స్టాల్ కనిపిస్తోంది ముఖ్యంగా విద్యాశాఖ ఏర్పాటు చేసిన స్టాల్స్ పైనే అందరి దృష్టి పడింది రేవంత్ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నమూనాని అక్కడ ప్రదర్శిస్తున్నారు అన్ని నియోజకవర్గాల్లో ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మించేందుకు ప్రభుత్వం ముందడుగు వేస్తుంది దీనిపై విద్యాశాఖ ప్రతినిధులు ఏమంటున్నారు మరింత సమాచారం మా డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ దీప్తి అందిస్తారు తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రైజింగ్ పేరుతో గ్లోబల్ సమిట్ని అట్టహాసంగా నిర్వహిస్తోంది ఫస్ట్ డే ఈ సమిట్ గ్రాండ్ సక్సెస్ అయింది ఊహించిన దానికంటే ఎక్కువగా ఎమ్ఓయూస్ జరగడము కొన్ని లక్షల కోట్ల ఎమ్యూస్ ఇప్పటికే జరగడం మనం చూస్తూ ఉన్నాము మీ స్టాల్ చూస్తుంటే అన్నీ ఒకటే రూఫ్ కింద మీరు పెట్టారు ఆల్ డిపార్ట్మెంట్స్ రిలేటెడ్ టు ఎడ్యుకేషన్ సో ఇక్కడ నాకు ఒక అద్భుతమైన మోడల్ కనిపిస్తోంది సో వాట్ ఎగ్జాక్ట్లీ ఇస్ దిస్ ఇక్కడ మనకు యా దిస్ ఇస్ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ సో దానికి సంబంధించిన నమూనా ఎంత అద్భుతంగా ఉంది సీరియస్లీ సో కెన్ యూ ఎక్స్ప్లెయిన్ వాట్ దిస్ ఈస్ సర్ బండారు సందీప్ గారు యా ఇది యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది గవర్నమెంట్ అనేది కొత్తగా లాంచ్ చేసిన స్కీమ్ అండి ఈ స్కీమ్లో వచ్చేసి ప్రతి కా నియోజకవర్గానికి ఒక స్కూలు ఈ విధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఈ మోడల్ ఉందో ఇదే మోడల్లో ప్రతి కాన్స్టిట్యూన్స్కి ఒక స్కూల్ అనేది యాక్చువల్గా ప్రపోజ్ చేయడం జరిగింది ఈ స్కూల్ అనేది దాదాపుగా ఇరవై ఎకరాలలో ప్రపోజ్ చేయడం జరిగింది దీంట్లో మనకేంటంటే ఆల్రెడీ ఇప్పుడు గురుకులం స్కూల్స్ ఎస్సీ ఎస్టీ బీసీ అండ్ మైనారిటీస్కి ఉన్నాయి కాకపోతే అందులో కొన్ని ప్రైవేట్ బిల్డింగ్స్లో నడవడం అండ్ ఇంకోటి ఏంటంటే ఉన్న స్కూళ్ళలో కూడా మనకు సరైన ఎమ్యూనిటీస్ లేకపోవడం అంటే ఇక్కడ చూస్తే మనకు ఫుట్బాల్ గ్రౌండ్ కానీ క్రికెట్ గ్రౌండ్ కానీ ఇంత ఎమ్యూనిటీస్ అనేవి మనకు ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న గురుకులం స్కూళ్ళలో లేవు సో గవర్నమెంట్ ఏంటంటే ఈ సమస్యలన్నీ తీర్చి వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో స్కూల్స్ని కన్స్ట్రక్ట్ చేసి ఇప్పుడు ఎవరైతే గురుకులాల్లో పిల్లలు ఉన్నారో వాళ్ళని ఇప్పుడు నాలుగు గురుకులాలు ఉన్నాయి మనకు జనరల్గా ఎస్సీ ఎస్టీ బీసీ అండ్ మైనార్టీస్ ఆ నాలుగు గురుకులాలని ఒకటే దగ్గర భాగంగా ఈ స్కూల్ని అనేది ప్రపోజ్ చేయడం జరిగింది ఈ స్కూల్లో మనకి రెండు వేల ఐదు వందల అరవై మంది స్టూడెంట్స్ని ఈ స్కూల్ అనేది అకామిడేట్ చేస్తుంది గవర్నమెంట్ అయితే ప్రజెంట్ ఫస్ట్ ఫేజ్లో నూట ఐదు స్కూళ్ళని ప్రతి నియోజకవర్గానికి ఒకటి చొప్పున సెటప్ చేయాలనే ఉద్దేశంలో ఉంది ఇప్పటి వరకు డెబ్బై తొమ్మిది స్కూళ్ళకి శాంక్షన్ ఇవ్వడం జరిగింది అంటే డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో ఈచ్ నియోజకవర్గానికి ఒక చొప్పున ఒక్కొక్క స్కూల్ అనేది రావడం జరుగుతుంది ఎలా అనిపిస్తుంది మొత్తం సెటప్ చూస్తూ ఉంటే ఎడ్యుకేషన్ మన పిల్లలంతా ఇక్కడికి వచ్చి చదువుకుంటూ ఉంటే చాలా బాగుంది మేడం ఇట్లా మాది రెసిడెన్షియల్ స్కూలు ఆర్ టీచర్స్ ఫ్రమ్ రెసిడెన్షియల్ స్కూల్ సో ఇట్లాంటి స్కూలు ఇట్లాంటి ఒకటి డెవలప్ చేస్తే పిల్లలు చాలా మంచిగా ఉంటారు అంటే ఇంత మంచిగా కోర్ట్స్ అంటే స్పోర్ట్స్ అన్నీ పెట్టి జూనియర్ కాలేజ్ వరకు కేజీ నుంచి పీజీ దాకా కనుక మనం పెట్టినట్లయితే చాలా బాగా పిల్లలు మంచిగా ఎడ్యుకేషన్ డెవలప్ అవుతుంది అందరు కూడా మంచిగా ఉంటారు అంటే వాళ్ళు డెవలప్మెంట్ అనేది ఎక్కువ పెరుగుతుంది మంచిగా మేము ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుండి ప్రిన్సిపల్గా మాట్లాడుతున్నాను మేడం ఇదే మేము వచ్చి చూడగానే మేము అనుకున్నాము ఇట్లాంటి స్కూల్ మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి ఉండి ఉంటే ఇంకా ట్రైబల్ ఎడ్యుకేషన్ ఇంకా స్ట్రెంగ్ అవుతుంది బాగుంటుంది అని చెప్పి అనుకున్నాము ఇటువంటి ఇంకా ఫ్యూచర్లో మాకు ఈ అవకాశం కల్పిస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాము అయితే మేడం ప్రజెంట్ ఒక లెవెల్ నుంచి ఇంకొక లెవెల్కి పిల్లోడు కే ఎల్కేజీ నుంచి పీజీ లెవెల్ వరకు ఒకే దగ్గర చదివితే వాడి స్టాండర్డ్ను బట్టి వాడిని ఎలా ఇంప్రూవ్ చేయాలనేది తెలుస్తుంది మేడం అన్నీ ఒకే దగ్గర ఉంటాయి ఈ వచ్చే ఐదు సంవత్సరాల్లో కనుక ప్రతి రాష్ట్రంలో ప్రతి మన జిల్లాలో కనుక ఈ మనకు ఇట్లాంటి స్కూల్ వచ్చినట్లయితే మాత్రం ఒక పది పదిహేను సంవత్సరాల్లో ఒక జనరేషన్ ఒక నూతన జనరేషన్ మనం ప్రపంచానికి ఒక తెలంగాణ అంటే ఏంటో సత్తా చూపించినటువంటి ఈ స్కూల్స్ మనం తయారు చేయగలము ముఖ్యమంత్రి గారు ఒకవేళ చేస్తుంటే మాత్రం చాలా సంతోషంగా మేము కూడా ప్రభుత్వ గవర్నమెంట్ టీచర్సే మేము మేము కూడా ప్రతి స్కూలు ప్రతి జిల్లాలో ప్రతి మారముల గల్లీలో కూడా ఉండాలని కోరుకుంటున్నారు ఇలాంటి స్కూల్స్ ఎక్కడెక్కడ నుంచో ఇన్వెస్టర్స్ ఇక్కడికి వస్తున్నారు వాళ్ళ ఇన్పుట్స్ షేర్ చేస్తూ ఉన్నారు వాళ్ళకున్న ఐడియాస్ ఇక్కడ మనతో షేర్ చేస్తూ ఉన్నారు అలాగే మన ప్రభుత్వం ఇక్కడ ఎలాంటి చర్యలు చేపడుతోంది అన్ని సెక్టర్స్ని వేగం అందించి ముందుకు నడిపించడానికి అన్నది కూడా వాళ్ళు విట్నెస్ చేస్తూ ఉన్నారు అలాగే మనం ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం ఎడ్యుకేషన్ అనగానే ప్రభుత్వ స్కూళ్ళు కాలేజీల మీద ఉన్న సహజమైన ఒక తక్కువ చూపు చిన్న చూపు లాంటి భావన పోవాలి భవిష్యత్తులో గవర్నమెంట్ స్కూల్లోనే చదవాలి గవర్నమెంట్ కాలేజ్ కాలేజ్లోనే చదవాలి అనే స్థాయికి మన వ్యవస్థని తీసుకువెళ్ళాలి అన్న లక్ష్యంతో ప్రభుత్వం ముందడుగు వేస్తోంది కెమెరా పర్సన్ సంపత్ దీప్తి వాజ్పేయి టీవీ నైన్ ఫ్యూచర్ సిటీ